అధిక ధరలను నియంత్రించాలని సిపిఐ బెల్లంపల్లి పట్టణ సమితి ఆధ్వర్యంలో రాస్తారోకో చేపట్టారు. నిత్యావసర వస్తువుల ధరలను నియంత్రించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలమయ్యాయని సిపిఐ రాష్ట్ర సమితి సభ్యులు వెంకటస్వామి, పట్టణ కార్యదర్శి రాజమౌళి మండిపడ్డారు. ఈ సందర్భంగా నిత్యావసర వస్తువుల ధరలను తగ్గించాలని నినాదాలు చేశారు. అనంతరం మీడియాను ఉద్దేశించి మాట్లాడుతూ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే నిత్యావసరాల ధరలను తగ్గిస్తామని చెప్పిన మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన ధరలను నియంత్రించలేదని ఆరోపించారు. ఇప్పటికైనా నిత్యావసర సరుకుల ధరలను ప్రజలకు అందుబాటులో ఉండేలా చర్యలు చేపట్టాలని, లేని ఎడల ప్రజల తిరుగుబాటు తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పూర్ణిమ, నరసయ్య, లక్ష్మీనారాయణ, ఉపేందర్ తదితరులు పాల్గొన్నారు.
కంపెనీలకు ఈ భారతదేశ ప్రయోజనాలను, భారతదేశ కార్మిక వర్గ ప్రయోజనాలను తాకట్టు పెట్టే పద్ధతులల్లో రాష్ట్ర ప్రభుత్వం కూడా అదే విధానం కొనసాగుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వైఖరి మారాలి, కేంద్ర ప్రభుత్వ వైఖరి మారాలి. పేదలు కళ్ళు తెరిస్తే, పేదల పక్షాన పోరాడే కమ్యూనిస్టు పార్టీలు కళ్ళు తెరిస్తే, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న అనేక పరిణామాలలో ఈరోజు ప్రపంచ ప్రజలు కమ్యూనిస్టు పార్టీలను కోరుకుంటారు. నిన్న జరిగిన ఏదైతే శ్రీలంక ప్రభుత్వం కానీ, తర్వాత యూరోప్ కంట్రీస్లలో కూడా ఈరోజు ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రజలు కమ్యూనిస్టు పార్టీలకు జేజేలు కొడతారు. కాబట్టి భారతదేశంలో కూడా అలాంటి పరిస్థితి వస్తుంది.
పెరిగిన అధిక ధరలకు నిరసనగా ఈరోజు బెల్లంపల్లి రాస్తారోకో కార్యక్రమాన్ని భారత కమ్యూనిస్టు పార్టీ బెల్లంపల్లి పట్టణ సమితి తరఫున ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతున్నది. ఈ ప్రభుత్వాలు పారిశ్రామికవేత్తల నుండి ఎన్నికల బాండ్ల రూపేణా కోట్లాది రూపాయలు ఎన్నికల పనులు చేసుకుంటూ ఏదైతే పారిశ్రామికవేత్తలు కానీ ఈ ధరలను నియంత్రించే విధానంలో పట్ల ప్రభుత్వాలు పూర్తిగా ఈ ప్రజల బాగోగులను విస్మరించి ప్రభుత్వాలు వాళ్ళ పెట్టిన ఎన్నికల బాండ్ల మీద ఉంటే పారిశ్రామిక ఇష్టవేత్తగా ఈ ధరలను విపరీతంగా పెంచేసుకుంటూ సామాన్య మానవుల జీవన విధానం మీద చాలా జీవన విధానం బాగా ప్రమాదంలో పడిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి అందుకు నిరసనగానే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వ్యతిరేకంగా ఈ ధరలను నియంత్రించే ఉద్దేశంతో ఈ బెల్లంపల్లి పట్టణంలో ఈ మెయిన్ రోడ్డు మీద ధర్నా నిర్వహించడం, రాస్తారోకో చేయడం జరిగింది.